సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంతలా ప్రిపేర్డ్గా ఉన్నాం, మనకి తెలిసిన స్కిల్స్ ఏంటి, మనకి ఏం వచ్చు, అసలు ఎగ్జామ్ కోసం మనం ప్రిపేర్ అయ్యామా లేదా, ఇది మనం ముందు ప్రశ్నించుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం ఏంటి అనేది ముందు మీరు తెలుసుకోవాలి. అంటే మీరు ఏంటి అసలు, మీకు ఏం వచ్చు, మీరు ఎందులో మీ టాలెంట్ ఉంది, దేంట్లో మీ టాలెంట్ ఉంది, ఇది మీరు ముందుగా తెలుసుకోవాలి. ఓకేనా? బిఫోర్ 30 సంవత్సరాలు వచ్చిన లోపే మీరు తెలుసుకోవాలన్నమాట. అసలు ఏంటి నేనంటే ఏంటి, అసలు నేను ఎందుకు వచ్చాను ఈ ప్రపంచంలోకి, నాకు ఏం వచ్చు, నేను ఏం చేయగలుగుతాను, ఇవి మీరు 30 సంవత్సరాల లోపే తెలుసుకోవాలి తప్పకుండా. సో నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ప్రతి చిన్న మ్యాచ్ కూడాని చూసేవాడు అన్నమాట. ఉదాహరణకి ఒక వన్ డే మ్యాచ్ తీసుకుందాం. వన్ డే మ్యాచ్ కంప్లీట్ అయ్యేసరికి I think 3 గంటల టైం వేస్ట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఐపీఎల్ సీజన్ నడుస్తుంది. ఐపీఎల్ ఓకే, ఎంటర్టైన్మెంట్ గంట 2 గంటల్లో అయిపోతుంది అంటే అంతటితో ఆగదు ఆ ఐపీఎల్. చాలా మందికి యువతకి ఈ ఐపీఎల్ అనేది బెట్టింగ్స్ వైపుకు వెళ్ళడానికి కూడా ఒక విధంగా ప్రోత్సహిస్తుంది నాకు తెలిసినంత వరకు. సో ఓకే, ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు. అతనికి సినిమాలంటే బాగా పిచ్చి, సినిమాలు బాగా చూస్తాడు. సో ఓకే, సినిమాలు బాగా చూస్తాడు కానీ ఇతను ఏంటంటే అటు ఎంజాయ్మెంట్ చేస్తూనే, I mean లైఫ్ని ఎంజాయ్మెంట్ చేస్తూనే తన గోల్కి టైం ఇచ్చేవాడు అనమాట. నా రెండో ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో అతను తన లైఫ్లో ఏం అవ్వాలనుకుంటున్నాడు దానిపైన ఫోకస్ కూడా చేసేవాడు. I mean ఒక రోజులో ఒక 24 గంటల్లో ఎంతో కొంత టైంని తన గోల్ పైన ఫోకస్ కూడా పెట్టేవాడు అనమాట. ఏదో చేయడము, ఏదో చదవడము, లేదా అతనికి తెలిసిన స్కిల్ ఏమైనా ఇంకా నేర్చుకోవడము, దానిపైన కూడా ఫోకస్ చేసేవాడు. సో ఇక్కడ నా క్రికెట్ చూసే ఫ్రెండ్ ఏం చేసేవాడు, జస్ట్ క్రికెట్ అంటే ఇష్టం అంతే, క్రికెట్ చూసేవాడు, అయిపోయేది, ఖతం. ఆ తర్వాత లైఫ్లో ఇలా ఒకటి సాధించాలి లేదా లైఫ్లో ఒకటి ఏదైనా గోల్ పెట్టుకోవాలి అని అతనికి ఎప్పుడు ఉండేది కాదు. ఓకేనా? సో మరి ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు అంటే మీ ఊహకే వదిలేస్తున్నాను, అది నేను చెప్పను, ఇప్పుడు నేను చెప్తే బాగోదు. <laughs> ఓకేనా? మళ్ళీ ఇక్కడ క్రికెట్ లవర్స్ అందరికీ కొంచెం కోపం రావచ్చు అన్నమాట. సో అదనమాట. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నాను అనమాట అంటే మీరు క్రికెట్ చూడండి, ఓకే, సినిమా చూడండి, ఓకే, ఏమైనా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకు ఇష్టం చూస్తున్నారు, ఓకే, ఇవన్నీ చూస్తూనే మీరేం చేయాలంటే మీ గోల్ని కూడా ఫోకస్గా పెట్టుకోవాలి. అది నేను చెప్తూ ఉన్నాను అన్నమాట. అండ్ అలాగే ఇక్కడ ఒక క్రికెటర్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉంటారు చాలామంది. ఓకే, తీసుకోండి, మంచిదే. అలాగే కొంతమంది హీరోలకి ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉంటారు కొంతమంది, తీసుకోండి, మంచిదే.
బట్ ఇక్కడ ఏంటంటే <clears throat> చూడండి, లైఫ్లో ఒకరిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నామంటే దానికి ఒక కారణం ఉండాలి, ఒక సరైన కారణం ఉండాలి. లేదా మనం అతన్ని చూసి మనం ఇన్స్పైర్ అయ్యి అతనిలా మనం చేస్తూ ఉండాలి. అది ఏమి ఉండదు. క్రికెట్ 100 రన్లు కొట్టారు, అతన్ని ఇన్స్పిరేషన్గా తీసేసుకోవడమే. ఒక సినిమా హిట్ అయింది, బ్లాక్ బాస్టర్, అతన్ని ఇన్స్పిరేషన్గా తీసేసుకోవడం. ఎందుకండి? అతను మీకేం చేశారు? I mean అతన్ని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు అంటే కనుక అతను మీ లైఫ్లో ఏం చేశారు, అది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. మీ తల్లిదండ్రులు ఉంటారు కదా, మీ లైఫ్ కోసం వాళ్ళు ఎంత చేశారు, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి అబ్బా. మీ లైఫ్లో మీకు హెల్ప్ చేసిన వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఎక్కడో కొంత ఇంతరవ్వైనా సరే మీకు హెల్ప్ చేశారు ఏదో విధంగా, కష్టాలు ఉన్నప్పుడు, దుఃఖాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక టైంలో చిన్న హెల్ప్ చేసి ఉంటారు కదా, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అంతేగాని ఎవరు పెద్ద పెద్ద స్టార్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మీకేమొస్తుంది? ఒక 30 సంవత్సరాల తర్వాత రియలైజ్ అవుతారు మీరు తప్పకుండా. ఈ 30 ఇయర్స్ ప్రతి 5 ఇయర్స్కి మన మైండ్ సెట్ మారుతూ ఉంటుందండి. సో అలాంటప్పుడు మీకు 30 సంవత్సరాలు వచ్చినప్పుడు మీరు రియలైజ్ అవుతారు, మీ లైఫ్లో ఏం తప్పు చేశారు అనేది మీరు రియలైజ్ అవుతారు అన్నమాట. తప్పకుండా ఇది ప్రతి ఒక్కరికి సహజం. బట్ ఆ రియలైజ్ అయ్యి మీరు లైఫ్లో సెటిల్ అవుదాము అనుకునే టైంకి మీ దగ్గర ఏజ్ ఉండదు. అలాగే ఇక్కడ సింపుల్గా ఒక ఉదాహరణ మీకు చెప్పేస్తాను చూడండి. ఇప్పుడు లైఫ్లో ఏదో విధంగా సెటిల్డ్, మనము బిజినెస్ ఏదో ఒకటి చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ లైఫ్లో సెటిల్డ్ ఉన్నాం. లైఫ్లో సెటిల్ అయిన తర్వాత చూడొచ్చు అబ్బా. ఇప్పుడు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత చూడొచ్చు, సినిమాలేటి, షికార్లేటి, క్రికెట్ ఏటి, ఏది కావాలంటే అది మీరు చూడొచ్చు, ఓకేనా? సో అదనమాట. ఇప్పుడు మీరు మీకున్న ఈ 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల ఏజ్ అయితే ఉందో అది ఇలాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీతో మీరు ఉండకండి. I mean time waste చేసే పనులు ఈ ఏజ్ గ్యాప్లో చేయకండి. సో అది మీరు తప్పకుండా రియలైజ్ అవ్వాలి. ఎవరైతే ఈ వీడియో 20s to 30 మధ్యలో వాళ్ళు చూస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్తూ ఉన్నాను అన్నమాట. 5 ఇయర్స్ బ్యాక్ మనం ఏమనుకున్నాము, 5 ఇయర్స్ తర్వాత ఆ ప్లేస్లో మనం ఉన్నామా లేదా అనేదే రియల్ సక్సెస్ అన్నమాట. అది నేను చెప్తున్నాను. ఇక్కడ మనం సినిమా డైలాగులు వాడకూడదు. కొంతమంది ఉంటారు సినిమా డైలాగులు వాడుతూ ఉంటారు. లైఫ్ అంటే ఓన్లీ ఇదేనా, లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉండదా అని కొన్ని డైలాగ్, సినిమా డైలాగులు మనకు తెలుసు కదా, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా సినిమాని ఫాలో అవుతారు, డైలాగుల్ని ఇన్స్పైర్ అయ్యి కొడుతూ ఉంటారు అన్నమాట. సో అది నేను చెప్పట్లేదు, అది సినిమా. అబ్బా, సినిమాలో ఒక హీరోకి ఏంటి, 3 గంటల సినిమాలో మంచి ఉద్యోగం వచ్చేస్తుంది, ఆ తర్వాత మంచి వైఫ్ వచ్చేస్తుంది, ఫ్యామిలీ అంతా ఓకే, అంతా సెటిల్డ్ అయిపోతుంది అనమాట. అదంతా సినిమా. బట్ ఇక్కడ రియాలిటీ విషయానికి వస్తే అలా ఉండదు. ఒక్క ఉద్యోగానికి కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఇక్కడ వెళ్తూ ఉంటారన్నమాట, ఉన్నారు. ఎవ్రీ ఇయర్ బీటెక్లు కంప్లీట్ చేసి కొన్ని లక్షల మంది బయటకు వస్తూ ఉంటారు. బట్ వాళ్ళకేంటంటే సరైన ఉద్యోగం దొరకదు. 15,000 20,000 ఉద్యోగం, కొన్ని లక్షలు పెట్టి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేస్తూ ఉంటారన్నమాట. బట్ ఇక్కడ ఉద్యోగానికి విషయానికి వస్తే కనుక ఏముండదు జీతం. అండ్ ఇంకో విషయం కూడా ఇక్కడ చెప్తున్నాను, ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా కరెక్ట్ కాదబ్బా నిజానికి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక బీటెక్ కంప్లీట్ చేస్తున్న టాపర్కి ఈ రోజుల్లో ఉద్యోగం రావడం చాలా కష్టం అబ్బా. ఎందుకు చెప్తున్నానంటే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అడిగే ఎగ్జామ్ ప్యాటర్న్ మనం ఈ బీటెక్ వరకు చదువుకున్న ఫస్ట్ క్లాస్ నుంచి బీటెక్ వరకు లేదా ఎనీ డిగ్రీ ఏదో డిప్లొమాలు ఏదో ఒకటి చేసిన చదువుకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అసలు సంబంధమే ఉండదు. ఆ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే వేరే, వాటికి వేరే సిలబస్ అన్నమాట. అంటే నువ్వు ఇక్కడ ఒక డిప్లొమా, డిగ్రీ, బీటెక్ ఏదో ఒకటి టాప్ లెవెల్లో కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చావు, 99.9% తెచ్చుకొని బయటికి వచ్చావు. బట్ అక్కడ ఆ పర్సెంటేజ్ ఇక్కడ ఉద్యోగ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఉద్యోగాల విషయానికి వస్తే కనుక ఎందుకు పనికిరాదు, ఆ డిగ్రీలన్నీ వేస్ట్ అనమాట. అంటే I mean ఆ డిగ్రీలో వచ్చిన పర్సెంటేజ్ అంతా వేస్ట్. ఎందుకంటే ఇక్కడ వేరే సిలబస్ ఉంటాయి, మళ్ళీ ఈ సిలబస్ మనం చదవాలన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఒకటో క్లాస్ నుంచి డిగ్రీలు కంప్లీట్ చేసినంత వరకు ఆ టైము ఓన్లీ మనకి మన పేరున ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంది అంతవరకే, అది ఇంకేనికి పనికిరాదు అనమాట. అలా ఉంటుంది మన ఎడ్యుకేషన్ సిస్టమ్. సో మళ్ళీ ఇక్కడ కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చేసరికి మళ్ళీ సపరేట్గా కొత్తగా చదవాలి, మళ్ళీ ప్రారంభించాలి జీరో నుంచి, అలా ఉంటుందన్నమాట. సో ఒక విధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా కొంచెం బాగాలేదు మన ఇక్కడ అనమాట. సో ఇది. సో ఫైనల్గా నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే కనుక మీ లైఫ్లో ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటే కనుక అది మీ అమ్మ నాన్నల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి, లేదా మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. మీ లైఫ్లో ఏం చేశారో అవి ఒక్కసారి గుర్తు తెచ్చుకొని వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అండ్ ఇంకో విషయం, మీ లైఫ్లో ఏం అవ్వాలనుకుంటున్నారు, ఏం చేయాలి అనుకుంటున్నారు, కంప్లీట్ ఒక గైడ్ ఉండాలి మీకు. ఒక గైడ్ రాసుకోండి, ఏం అవ్వాలనుకుంటున్నారు, దానికోసం నేను ఏం చేయాలి అని ఒక నోట్స్ అనేది తప్పకుండా రాసుకోండి అబ్బా. ఓకేనా? ఇది ఏమి సినిమా కాదు, ఓకే, 3 గంటల సినిమా కాదు. సినిమాలో అన్నీ అయిపోతాయి, అన్నీ జరిగిపోతాయి. రియల్ లైఫ్ విషయానికి వస్తే కనుక ఇక్కడ కూటికి తినడానికి ఇంట్లో ఏమీ ఉండదు, కానీ మనకి ఎంటర్టైన్మెంట్ కావాలన్నమాట. ముఖ్యంగా మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ నేను చెబుతున్నాను అన్నమాట. అంతే, ఇంట్లో ఏమీ తినడానికి ఏమీ ఉండదు, బట్ సినిమా కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి, క్రికెట్ కావాలి. ఇది నేను చెప్తూ ఉన్నాను అనమాట. సో అది ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.